హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఒక హ్యాండ్ మోడల్ ఒకటి స్టిచ్చింగ్ ఎలా చేయాలన్నది నేర్చుకుందాం. చాలా సింపుల్గా అందరికీ అర్థమయ్యేలాగా. ఇంకా లేట్ చేయకంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూశారు కదా మోడల్ ఎలా ఉందో, కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ అయితే టైలర్స్ డే ఆఫర్ నడుస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఏ సైజ్ అయినా తీసుకోండి. నేనైతే కనుక 36 సైజ్ తీసుకున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చి 7, అలాగే శంఖ లూజ్ వచ్చి 8, కింద హ్యాండ్ కింద లూజ్ వచ్చి 10.5 ఉంది. అలాగే ఖర్చులు వచ్చి 8.5 2.5 సారీ 1.5 పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు దీనికి ఎంత క్లాత్ కావాలంటే చూడండి, వెడల్పు వచ్చి 21 ఇంచులు, అలాగే లెంత్ వచ్చి 15 ఇంచులు తీసుకున్నాను. కొంచెం ఎక్కువ ఉండొచ్చు, సైడ్ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం ఇలాంటి 2 పీసులు కావాలి. అలాగే చూడండి, ఒక మూలన 3.5 3.5 కార్నర్లో అలా ఒక డ్రాయింగ్ వేసుకోండి. చూడండి, నేను ఆల్రెడీ వేసాను. అక్కడి నుంచి ఇంచించు గ్యాప్ ఇచ్చుకుంటూ కరెక్ట్గా నేను చూడండి స్క్వేర్ పెట్టి ఇంచు పెట్టి డ్రాయింగ్ వేసుకుంటున్నాను. ఇలా డ్రాయింగ్ వేసుకోవడం వల్ల ఏంటంటే అన్ని లైన్స్ కరెక్ట్గా వస్తాయి. ఓకేనా? చూడండి, నేను చూపించిన విధంగా డ్రాయింగ్ వేసుకోండి. ఇలాగా మీకు 6 ఫిల్ట్లు కావాలంటే కనుక 12 మార్కులు వేసుకోండి. అదే నేను ప్రజెంట్ పెట్టింది అయితే 7 ఫిల్ట్లు. 7 ఫిల్ట్లకి నేను 14 మార్కులు వేసుకుంటున్నాను. సింపులే, మీకు చెప్పడం కొంచెం లేట్ అవుద్ది కానీ మీరు వేసుకుంటే కనుక జస్ట్ 5-5 నిమిషాలు అయిపోతుంది. పెద్ద పెద్ద టైం ఏం పట్టదు. చూడండి, 14 డ్రాయింగ్స్ వేసుకోవాలి. అలాగా మీకు ఒకటి వేసి చూపిస్తున్నాను. అలా 2 వేసుకోవాలి. ఒక్కో హ్యాండ్కి 2 కావాలి ఖచ్చితంగా. చూడండి, దీని క్లాత్ వచ్చి రెండింటికి కలిపి మీటర్ పడుతుంది. ఒక్కో దానికి హాఫ్ మీటరు, ఈజీగా హాఫ్ మీటర్ వేసుకోండి. కరెక్ట్గా హాఫ్ మీటర్ పడుతుంది. ఎక్స్ట్రా ఖచ్చితంగా ఈ హ్యాండ్ మోడల్ వేసుకోవాలంటే మీటర్ క్లాత్ కావాలి ఎక్స్ట్రా, బాడీకి కాకుండా. చూడండి, మొత్తం మనం 14 వేసుకున్నాం. దీనికి ఆపోజిట్లో ఇంకొక లైన్, ఇంకొక పీస్ కూడా ఆపోజిట్ వేసుకోవాలి. అప్పుడే మనకి వి షేప్లో కలుస్తుంది అన్నమాట. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం డైరెక్ట్ ఫిల్ పెట్టుకోవచ్చు, లేదా నేనైతే ఐరన్ చేసుకుంటున్నాను. సింపుల్గా ఐరన్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. చూడండి, ఫస్ట్ ఒక లైన్ వదిలేయండి. ఒక లైన్ వదిలేసి రెండో లైన్ని సగం ఫోల్డ్ చేసి ఆ ఏదైతే లైన్ వదిలేసామో ఆ లైన్ దగ్గరికి ఐరన్ చేసుకోవాలి. అలాగే మళ్ళీ నెక్స్ట్ కూడా ఇంకొక లైన్ వదిలేసి ఆ లైన్ కాడికి ఫోల్డ్ చేసుకొని ఐరన్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా హాఫ్ ఇంచు లోపలికి వెళ్తుంది, మనకు 1 ఇంచు 1 ఇంచు గ్యాప్ వస్తుంది. నేను చూపించిన విధంగా ఇలా ఐరన్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. లేదు మీరు మిషన్ మీద ముందే స్టిచ్ చేసుకుంటాను మీకు అలా వీలుగా ఉంటుందంటే అలా వేసుకోవచ్చు. కానీ ఇదే simple ఐరన్ చేసుకుని వేసుకోవడం. చూడండి, నేను మొత్తం 7 పిల్లులు కూడా ప్రెస్ చేసాను, అలా 2 కూడా చేసేసాను అనమాట. చూడండి ఆపోజిట్లో వచ్చినాయి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ముందు ఒక ట్రైల్ కుట్టేసుకొని అప్పుడు కట్ చేసుకోండి స్ట్రైట్గా. పిల్లులు ఎక్కడ కూడా విడిపోకుండా కరెక్ట్గా మనం ఎలా ఐరన్ చేసామో అలా వేసుకోవాలి. చూడండి స్ట్రైట్గా వేసుకోవాలన్నమాట. మనకు పైన స్ట్రైట్గా ఉంటుంది కదా, ఆ స్ట్రైట్గా వేసుకొని ఉన్న ఎక్స్ట్రా వచ్చింది క్లాత్ని కట్ చేసుకోవాలి. రెండు కూడా అంతే. పిల్లులు విడిపోకుండా చూసుకోవాలి. మనం ఐరన్ చేసిన పిల్లులు విడిపోతే మళ్ళీ గ్యాప్ వచ్చేస్తుంది, సెంటర్ జాయింట్ సరిగ్గా కలవదన్నమాట. కరెక్ట్గా 7 పిల్లులు వచ్చినాయి, రెండింటికి కూడా అంతే 7 పిల్లులు. 6 వేసుకున్నా సరిపోతుంది. నేను క్లాత్ ఉంది కదా అని 7 వేసాను. 6 అయితే ఇంకో కొంచెం క్లాత్ తగ్గుతుంది. మనం 21 తీసుకున్నాం కదా ఎలడుపు, అది ఇంకా తగ్గుతుంది అనమాట. 18 ఇంచులు అలా అయితే సరిపోతుంది. చూడండి రెండు కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా రెండు జాయింట్లు కలిసేలాగా మ్యాచ్ అయ్యేలాగా పిన్నులు పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఎక్కడైనా మనం కుట్టేటప్పుడు కదిలిపోతాయని పిన్నులు పెట్టుకుంటే కరెక్ట్గా కదలకుండా కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి అన్నమాట. అలా పిన్నులు పెట్టుకోండి. లేదు మీకు వీలు ఉంది నేను కుట్టేసుకోగలను అనుకుంటే కనుక పిన్నులు పెట్టుకోకుండా కుట్టుకోవచ్చు. పిన్నులు పెట్టుకుంటే కరెక్ట్గా జాయింట్లు కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని జాయింట్ చేసుకోండి. సైజు చిన్నది పెట్టుకోండి, ఒక కుట్టు వేసుకోండి సరిపోతుంది. ఎందుకంటే మనం ఐరన్ చేసినప్పుడు కరెక్ట్గా రెప్ప విడవాలంటే సింగిల్ కుట్టు వేసుకుంటే బాగా విడుతుంది. అందుకని చిన్న సైజు పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చూడండి కరెక్ట్గా అన్నీ మ్యాచ్ అయిపోయినాయి, ప్రతి ఒక్క జాయింట్ కూడా మ్యాచ్ అయ్యింది. ఓకేనా. ఇప్పుడు దీన్ని బ్యాక్ సైడ్న రెప్పెడ కొట్టుకొని ఐరన్ చేసుకోండి. ఖచ్చితంగా ఐరన్ చేసుకొని పెట్టుకోండి. చూడండి నేను ఐరన్ చేశాను, నీట్గా వచ్చేసింది. ఇప్పుడు దీనికి లైనింగ్ అటాచ్ చేయాలి. మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా కింద 1 ఇంచ్ వదులుకొని మీరు మార్క్ పెట్టుకోండి సరిపోతుంది. కరెక్ట్గా సెంటర్ చూసుకోండి. కరెక్ట్ కింద వి షేప్ ఉంటుంది కదా, ఆ వి షేప్కి 1 ఇంచ్ వదులుకోవాలి సరిపోతుంది. కదలకంటే పిన్నులు పెట్టుకోండి. లైనింగ్ అటాచ్ చేసుకోవాలంటే సెంటర్ చూసుకోండి ఖచ్చితంగా. సెంటర్ జాయింట్ ఉంటుంది కదా, మనం సెంటర్ కాట్ పెడతాం కదా, అది మ్యాచ్ చేసుకొని కరెక్ట్గా సెంటర్ వచ్చేలా పెట్టుకొని లైనింగ్ అటాచ్ చేసుకోండి చుట్టూరు.
ఇంకా పిన్నులు పీకేసి చుట్టూరు ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోండి. చెప్పాను కదా కొద్దిగా ఎక్స్ట్రా వస్తుందని, అంటే మన మోడల్ ఏదైనా కొంచెం క్లాత్ వేస్ట్ అవుతుంది మోడల్ చేసుకున్నప్పుడు. ఫ్రంట్ ఆల్రెడీ మనం గుంట తీసుకున్నాం కాబట్టి కోటలు పెట్టుకోవాలి, సెంటర్ కోటు, సైడ్ ఖర్చులు కోటలు కూడా పెట్టేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఇదే విధంగా వస్తుంది. ఇప్పుడు మనం కింద పట్టీ కట్టుకోవడానికి 2 ఇంచుల పీస్ తీసుకోండి. 2 ఇంచుల వెలాడు తీసుకుంటే సరిపోతుంది. దానికి నేను లేస్ వేస్తున్నాను చూడండి, చిన్న లేస్ మాట, మనకి సగం ఉంటే సరిపోతుంది. నేను అందుకని హాఫ్ లోపల పెట్టేస్తాను, పైన వేయట్లేదు. మీకు వీలుంటే పైన వేసుకోండి. జస్ట్ నేను ఆ గోల్డ్ ఉంది, గోల్డ్ అవసరం లేదు, ఓన్లీ పింక్ కనపడేలాగా వేసుకుంటున్నాను అనమాట. అంటే ఖర్చు మనం లోపలికి హాఫ్ ఇంచ్ పెడతాం కదా, హాఫ్ ఇంచు లోపలికి వెళ్ళేలాగా నేను పైన లేస్ మీద కుట్టేసుకుంటున్నాను. ఓకే, అలా వస్తుంది అనమాట ఫోల్డ్ చేసిన తర్వాత. ఇప్పుడు కింద నుంచి అడుగు నుంచి పైకి తిప్పండి ముక్క. అంటే నేను లైనింగ్ వైపు నుంచి అదుగుతున్నాను చూసుకోండి. హాఫ్ ఇంచ్ కరెక్ట్గా ఖర్చు పెట్టుకోండి. హాఫ్ ఇంచ్ పెట్టుకుంటేనే నీట్గా కూర్చుంటుంది. నీట్గా కీరుకొని జస్ట్ లోపల కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకోవాలి. మనం లేస్ కూడా సగం వెళ్ళిపోతుందని చెప్పాను కదా, చూడండి మనకు ఇప్పుడు సగమే అవుతుంది అనమాట. కరెక్ట్గా కినారి కుట్టేసుకోండి. వడ్డే వెనకాల చేసుకుంటే మీకు నీట్గా వస్తుంది. చూడండి, అలాగే ఈ వార కూడా కుట్టేసేయండి, నీట్గా ఉంటుంది అన్నమాట. చూడండి, అయిపోయింది మోడల్. ఓకే, ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే ఇలా పూసలు కుట్టుకుంటే సరిపోతుంది, నీట్గా వచ్చేస్తుంది. అడుగును కూడా ఎంత నీట్గా ఉందో చూడండి, పైన కానీ కింద కానీ ఎంత నీట్గా ఉందో. ఇదే మోడల్ మీరు కూడా ట్రై చేయండి.